అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు విశ్వవాసు సంవత్సరం. నిజంగా కొన్ని కొన్ని గుర్తు చేసుకోవాలి మనం. ఇంకా సంవత్సరం ఇంకా పూర్తి కాలేదు, సంవత్సరం ఇంకా ఆరు నెలలు మాత్రమే అయ్యింది. కొన్ని కొన్ని అయితే జరిగినాయి. అందులో ముఖ్యమైనది ఏంటంటే ఇండియా పాకిస్తాన్ వార్. వాళ్ళు దొంగచాటుగా వచ్చి జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో మన హిందువులపై ఇరవై ఆరు మందిపై కాల్పులు జరిపి చంపేశారు. దానికి ప్రతీకారంగా మన ఇండియా ఆపరేషన్ సింధూర్తో వాళ్ళకు సరైన జవాబు ఇచ్చింది. ట్రంప్ రాకతో ఏంటంటే యుద్ధం అనేది సద్దుమణిగింది. దాని తర్వాత దీనికన్నా ముఖ్యం ఐపీఎల్ మధ్యలో ఆగిపోయింది ఈ యుద్ధం వలన. దాని తర్వాత జూన్ మూడున ఆర్సీబీ కప్పు కొట్టింది. పద్దెనిమిది సంవత్సరాల విరాట్ కోహ్లీ కల ఆర్సీబీ అభి అభిమానుల కల నెరవేరింది. దాని తర్వాత ఆర్సీబీ కప్పు కొట్టిన సెలబ్రేషన్స్ వేడుకల్లో పదకొండు మంది చనిపోయారు తొక్కిసలాటలు. అది ఇంకా అత్యంత బాధాకరం. ఇంకా కొన్ని కొన్ని అక్కడక్కడ జరిగిన విషయాలు ఏంటంటే, భర్తను హనీమూన్కు తీసుకెళ్ళి ప్రియుడితో భర్తను చంపిన ఘటన, ఇది మరీ దారుణం. ఇప్పుడు రీసెంట్గా అహ్మదాబాద్ విమానం కూలిన ఘటనలో రెండు వందల అరవై ఐదు మంది చనిపోయారు. వీటినన్నీ మనం ఎలా చూడాలంటే, ఈ మనిషి పుట్టుక చావు అనేది ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికి తెలియకుండా అలా జరిగిపోతుంది అంతే. చావుకు లేత లేదు ముదురు లేదు అన్నట్టు మన ఇంట్లో ఉన్నా కూడా విమానం వచ్చి ఇంటి మీద పడవచ్చు, రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తే ఏదైనా కారు వచ్చి గుద్దవచ్చు, ఏదైనా జరగవచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఈ విమాన ఘటనలో రెండు వందల అరవై మంది వరకు చనిపోయి ఉన్నారో వారి కుటుంబాలకు ఆ దేవుడు నిజంగా శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకు మాత్రం చాలా బాధగా ఉంది. నిజంగా ప్రాణం ఎప్పుడు ఎలా పోతుందో ఎవరికి తెలియదు. ఉన్నన్ని రోజులు భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదు. కానీ ప్రస్తుతం ఉన్న జీవితం మాత్రం అందరూ సుఖంగా సంతోషంగా, మనసులో ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరూ సుఖ సంతోషాలతో ఒకరి మీద ఈర్ష్య ద్వేషం అనేది లేకుండా బ్రతకాలని నేనైతే కోరుకుంటున్నా. నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా నిజ భవిష్యత్తు ఎలా ఉంటుందో మనకు తెలియదు. కాబట్టి ఉన్న జీవితం మాత్రం మనస్ఫూర్తిగా అందరూ ఆస్వాదించి బ్రతకాలి, అంతే కదా. మరి ఉన్నది ఒకటే జీవితం. ఎప్పుడు పుడతామో, పుట్టడం మన చేతుల్లో లేదు, చావడం మన చేతుల్లో లేదు, ఉన్నది ఒకటే మన జీవితం. కాబట్టి అందరూ సుఖంగా సంతోషంగా బ్రతకాలి. మనసులో ఎలాంటి రాగద్వేషాలు లేకుండా ఉండాలని కోరుకుంటున్నాను. ఇదే ఈ వీడియో నేను చెప్పాలనుకున్నది. ఓకే, మరి ఉంటాను, బాయ్.